Hi hello friends, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలం అలైకుం అందరికీ. ఇప్పుడు నేను, మా బాబు అండ్ మా హస్బెండ్ ముగ్గురం కలిసి మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఎందుకు మార్కెట్కి అనుకుంటున్నారా? ఇవాళ మస్జిద్కి iftar కోసం బిర్యానీ అయితే పంపించాలని నేను మా హస్బెండ్ అయితే అనుకున్నామండి. ఇంకా మా బిర్యానీ పంపించడానికి, ఇంకా బిర్యానీ చేసేదానికి, ఇంకా చికెను, ఇంకా కూరగాయలు అన్నీ కూడా తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాము మార్కెట్కి. ఇంకా చికెను, టమోటోస్ అయితే తీసేసుకున్నాము. చికెన్ కోసం అయితే బుట్ట తీసుకొచ్చాను, అందులోనే పెట్టేసుకున్నాను. ఇంకా టమోటోస్ని డిక్కీలో అయితే వేసేసాను, స్కూటీ డిక్కీలో. ఇంకా కావాల్సిన వస్తువుల కోసం అయితే వెళ్తూ ఉన్నాము. మార్కెట్ లోపలికి అయితే వెళ్ళలేదండి, బయట బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్లల్లో అయితే తీసేసుకున్నాము. ఇంకా కొత్తిమీర, పుదీనా, గోంగూర, ఇంకా అల్లము, ఇంకా కావాల్సిన మసాలా వస్తువులన్నీ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇంట్లో ఉండే వస్తువులు అయితే ఏమీ వాడలేదండి, ప్రతి ఒక్కటి కూడా బయటే తీసేసుకున్నాము. ఆయిల్తో, రైస్తో సహా మేము అన్నీ బయట నుంచి తీసుకొచ్చి మస్జిద్ కోసమే తీసుకొచ్చి వండి అయితే పంపించాలని అనుకున్నాము. ఇంకా గోంగూర అయితే కట్ చేసేసుకొని ఇంకా మసాలాలు అన్నీ వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను లోపల ఇంట్లోనే. ఇంకా ఆనియన్స్, టమోటోస్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్, పెద్ద స్టవ్ ఉంది కదండి, ఇంకా మేము బిర్యానీలు ఎప్పుడైనా పెద్ద ఎక్కువ వంట చేసేటప్పుడు పెద్ద స్టవ్ మీద అయితే చేస్తూ ఉంటాము. ఆ స్టవ్ అయితే బయట పెట్టేసి ఇలా బిర్యానీ డబ్బా పెట్టేసి చేసేస్తూ ఉన్నాము. ఇంకా బిర్యానీ ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేను మా హస్బెండ్కి అందిస్తూ ఉంటే ఇక్కడ మా హస్బెండ్ ఇలా పెద్ద పెద్ద వంటలు చేసేటప్పుడు అయితే మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే మా హస్బెండ్కి హెల్ప్ చేస్తూ ఉన్నాను అందించడంలో. బిర్యానీ వీడియో మొత్తం అయితే నేను కవర్ చేయలేదండి, ఎందుకంటే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ నేను బిర్యానీ రెసిపీ అయితే అప్లోడ్ చేశాను మన ఛానల్లో. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నట్లయితే ఆ వీడియోని కూడా చూడండి. బిర్యానీ వీడియోని రంజాన్ వీడియోలో పెట్టున్నాను, లాస్ట్ ఇయర్ రంజాన్ అప్పుడు పెట్టాను, ఆ వీడియోని కూడా చూడండి. అయితే ఇప్పుడు బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. బిర్యానీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా ప్యాకింగ్ నేను, మా హస్బెండ్, మా బ్రదర్ అయితే ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇలా సిల్వర్ కవర్స్ ఉంటాయి కదండి, ఇందులో వేస్తే వేడిగా ఉంటుంది రైస్ కూడా వాళ్ళు తినేటప్పటికి. మేము iftar టైం కన్నా కొంచెం ముందుగానే మస్జిద్కి పంపించాలి అనుకున్నాము. ఇంకా తొందర తొందరగా అయితే వంట చేసేసి ఇంకా ప్యాకింగ్ అయితే చేసి పంపిస్తూ ఉన్నాము. ఇక్కడ నేను గోంగూర ప్యాకెట్స్ ఆల్రెడీ ప్యాక్ చేసేసానండి. ఆ వీడియో అయితే ఇక్కడ మిస్ అయింది, ప్యాకింగ్ చేసిన వీడియో. ఇక్కడ కవర్లు అయితే ఉన్నాయి చూడండి, గోంగూర ప్యాకెట్లు. ఇవి రైస్లోనే వేసేసి ఇంకా లబ్బర్ అయితే వేసేస్తూ ఉన్నాను ప్యాకింగ్.
మస్జిద్లో రోజంతా ఒక్క పొద్దు ఉండి iftar కోసం వస్తారు కదండి, వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ అయితే ఇవ్వాలని చాలా ప్యాకెట్స్ అయితే పంపించాము, అందరికీ అందాలని. ఇంకా ప్యాకెట్స్ అన్నీ కట్టేసిన తర్వాత ఇలా రైస్ కవర్ ఉంటుంది కదండి, ఇంకా రైస్ గోతము ఇందులో అయితే వేసేసుకున్నాను. తీసుకెళ్ళేదానికి వీలుగా ఉంటుందని చెప్పి ప్యాకెట్స్ అన్నీ ఇందులో అయితే వేసేసాను. ఇవైతే మస్జిద్కి తీసుకెళ్ళి ఒక్క పొద్దులు ఉన్న వాళ్ళకి iftar కోసం ఈ బిర్యానీ ప్యాకెట్లు అయితే పంచేసాము. ఇదేనండి ఈ వీడియో. చూశారు కదా, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసినట్లయితే బెల్ బటన్ ఆన్లో పెట్టినట్లయితే నా నుంచి ఎటువంటి వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Bye bye.